అందరికీ ప్రైజ్ లార్డ్. ఆగస్ట్ ట్వంటీ ఈరోజు దేవుని వాగ్దానము, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. ఒకటో పేతురు మూడో అధ్యాయం తొమ్మిదో వచనము. ప్రభువు నీతో సెలవిస్తున్న మాట, ఆశీర్వాదమునకు వారసులుగా నీవుండాలంటే కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక దీవించాలి. ఇది ఎంతో కష్టమైన పని కదా నీకు. ఈ రోజు నుండి దూషిస్తున్న వారిని, కీడు చేస్తున్న వారిని ప్రభు పేరట వారిని క్షమించి వారిని దీవించు. అప్పుడు దేవుడు నిన్ను మునుపెన్నడూ చూడని ఆశీర్వాదాన్ని, దీవెనను నీవు చూడగలుగుతావు. నీవు సేవించే ప్రభువు శత్రువును కూడా ప్రేమించాడు, శత్రువును కూడా క్షమించాడు. మరి నీవు ఆయన బిడ్డవు కదా, నీవు కూడా ఆ మనసును అలవరుచుకో. తప్పకుండా నీవు దేవుని వారసునిగా, ఆశీర్వాదమునకు వారసునిగా దేవుడు నిన్ను తప్పకుండా చేస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.